అంబనవంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర రోచిరా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివిక్త నిజ ప్రభావ భవంబర వీధి విశ్రుత విహారీ మమన్ కృపచూడు భారతీ. ఈరోజు వ్రీహి ద్రోణాఖ్యానం అనే కథ చెప్పుకుంటున్నాం. వ్రీహి ద్రోణం అన్నట్లయితే ధాన్యం పోసుకునేటువంటి ఒక పెద్ద పాత్ర. అది ఆ రోజుల్లో పెద్ద బాణ, మట్టితో చేసినటువంటి ఒక బాణం, పెద్ద కడవ, దాని నిండా ధాన్యం నింపుకునేవారు, దాచుకునేవారు. దాన్ని వ్రీహి ద్రోణం అంటారు. దాని కథ చెబుతున్నాడు ఇక్కడ భారతంలో అరణ్య పర్వంలో. వ్యాసుడు ధర్మరాజుకు చెబుతున్నాడు, వీళ్ళు 12 ఏళ్ళు అరణ్యవాసం పూర్తవ్వచ్చింది. 12వ ఏడు చివరి సంవత్సరం, అరణ్యవాసంలో చివరి సంవత్సరం పూర్తవుతోంది. ఇంకా ఈ అరణ్యవాసం 12 ఏళ్ళు కూడా ఏదో తమ కష్టాలు తలుచుకుంటూ బాధపడుతూ జీవనం సాగించలేదు వాళ్ళు. ఈ అరణ్యాన్ని ఒక విశ్వవిద్యాలయంగా భావించారు వాళ్ళు. పాండవులు తమ విజ్ఞానాన్ని పెంచుకున్నారు. ముఖ్యంగా ధర్మరాజు రాజ్య పరిపాలనార్హతలు సంపాదించటానికి, రాజ్యం పరిపాలించటానికి కావలసిన అర్హతలు సంపాదించుకుందుకు ఈ అరణ్యవాసాన్ని ఉపయోగించుకున్నాడు. ఎన్నో ధర్మ సూక్ష్మాలు తెలుసుకున్నాడు, నీతులు తెలుసుకున్నాడు, రాజధర్మం గురించినటువంటి పరిపూర్ణ జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. ఎట్లాగా అంటే అడవుల్లో ఉండగా పాండవులు ఇక్కడ ఉన్నారని చెప్పి అరణ్యంలో ఎక్కడెక్కడ తపస్సు చేసుకునే వాళ్ళు పాండవులను చూడటానికి వచ్చేవారు. వచ్చినప్పుడు వాళ్ళు ఊరికే వచ్చేసి వీళ్ళు ఏదో పెడితే తినేసి వెళ్ళిపోవటం కాదు, చక్కగా వీళ్ళకి మంచి మాటలు చెప్పేవారు. ధర్మరాజు వాళ్ళని రకరకాల ప్రశ్నలు వేసేవాడు. వాళ్ళు సంపాదించిన విజ్ఞానాన్ని తను వినేవాడు, ఆ విజ్ఞానాన్ని తను కూడా సాధించేవాడు, తన సందేహాలు తీర్చుకునేవాడు. ఈ విధంగా వాళ్ళందరూ పాండవులు పట్టభద్రులయ్యారని చెప్పుకోవాలి. ఉన్నత విద్యను వాళ్ళు ఉన్నత విద్యావంతులయ్యారు వాళ్ళు.
అంతకుముందు చదువుకున్నారు, అది సరే. ఒక రోజున వీళ్ళు ద్వైత వనంలో ఉన్నారు. అంటే ఆ అరణ్య ప్రాంతాలకి వేరువేరుగా పేర్లు ఉంటాయి. మన జనపదాలకు ఊళ్ళ పేర్లు, నగరాల పేర్లు ఉన్నట్లుగానే అరణ్య ప్రాంతాలనే మహర్షులు ఆయా పేర్లతో పిలుచుకునేవారు. ఈ ద్వైతవనం అనే అరణ్య ప్రాంతంలో ఉంటున్నారు పాండవులు. వీళ్ళని చూడటానికి వ్యాస మహర్షి వచ్చాడు. అతిథి మర్యాదలు అయిన తర్వాత, కుశల ప్రశ్నలు అయిన తర్వాత ధర్మరాజు వ్యాసుణ్ణి ప్రశ్నిస్తాడు. ప్రశ్నిస్తే ఏవో ఆ ప్రశ్నలకు జవాబులు చెబుతూ వ్యాస మహర్షి ధర్మరాజుకు వ్రీహి ద్రోణాఖ్యానం అనే కథ చెబుతున్నాడు. ముద్గలుడు అనే ఒక ఉత్తమ బ్రాహ్మణుడు ఉన్నాడు. బ్రాహ్మణోత్తముడు, బ్రాహ్మణులలో ఉత్తముడు వాడు. ఆ ముద్గలుడు గృహస్థాశ్రమంలో ఉన్నాడు, భార్య పిల్లలు ఉన్నారు. ఈ కుటుంబ పోషణ ఎలా జరిగేది అన్నట్లయితే ముద్గలుడు ఉంచవృత్తి. ఉంచవృత్తి అంటే భిక్షం ఎత్తుకోవటం కాదు. పొలాల్లో పంట కోసేసిన తర్వాత ఆ వరి వెన్నులు విరిగిపోయి రాలుతాయి. అలా విరిగిపోయిన వరి గింజలను ఏరుకోవటాన్ని ఉంచవృత్తి అంటారు. మనం ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు దీన్ని పరిగె ఏరటం అంటారు. తను పొద్దున్నే వెళ్ళేవాడు, పై వస్త్రాల్లో ఇలాగ వరివెన్నులు, రాలిన వరివెన్నులు, పొలంలో పంట కోసేయగా రాలిన వరివెన్నులు ఏరుకొని ఇంటికి తెచ్చేవాడు. వాటిని ఈ ఈ వ్రీహి ద్రోణంలో, వ్రీహి ద్రోణం అంటే పెద్ద ఘటం అది, అందులో పోసేవాడు. ఇలాగ 15 రోజులు చేసేవాడు. ఆ ఘటం ఆ 15 రోజులకు ఎన్ని వస్తే అన్ని ధాన్యం వాటిని దంచి బియ్యం చేసి ఇక పౌర్ణమి రోజున దాన్ని వండించి దాన్ని ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టేవాడు. ఇది ఒక వ్రతంగా ఎంచుకున్నాడు. మళ్ళీ పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 15 రోజులు ఈ ప్రకారం వరిగింజలు ఏరుకొచ్చి పాత్ర నింపి మళ్ళీ అమావాస్య నాడు దాన్ని వండించి 10 మందికి పెట్టేవాడు. ఇలా నెలకి 2 సార్లు పెట్టేవాడు.
ఇలా ఈ ముద్గలుడు ఈ వ్రతాన్ని ఆచరిస్తున్న రోజులలో దుర్వాస మహర్షి వస్తాడు. దుర్వాసుడి పేరు వినగానే మనకి కోపం గుర్తుకొస్తుంది, తారస్థాయికి ఉంటుంది అట ఆ దుర్వాస మహర్షి కోపం. కానీ మనోనిగ్రహం కలిగినటువంటి వాడు దుర్వాసుడు. ఆ కోపం తాటాకు మంటలాగా చాలా తక్కువ సమయంలోనే చల్లారిపోతుంది. కానీ దుర్వాసుడిని చూడగానే పెద్ద పెద్ద మహర్షులు, మహారాజులు కూడా గడగడ వణికిపోయేవారు, ఎక్కడ శపిస్తాడో అని భయంతో. ఎలా వచ్చాడు? తను దుర్వాసుల్లా రాలేదు. బట్టలన్నీ చిరిగిపోయి మాసిపోయి ఉన్నాయి, జుట్టు రేగిపోయి జడలు కట్టి ఉన్నాయి. ఒక పిచ్చివాడిలాగా ముద్గలుడి ఇంటికి వస్తాడు. ఆ రోజున పర్వదినం, అందరికీ భోజనాలు పెడుతున్నాడు. పిచ్చివాడైనా సరే చూడటానికి అసహ్యంగా ఉన్నాడు, దగ్గరికి రావటానికి కూడా యావగింపు కలుగుతోంది. అయినా సరే ముద్గలుడు అసహించుకోలేదు. ఆ వచ్చిన వాడిని పిలిచి చక్కగా కాళ్ళు కడిగి మంచినీళ్ళిచ్చి, చేతికి నీళ్ళిచ్చి కూర్చోబెట్టి భోజనం పెట్టాడు. ఆ భోజనం తిన్నాడు ఈ పిచ్చివాడి రూపంలో వచ్చిన దుర్వాసుడు. తినేసి ఇక అన్నం మిగిలిపోయింది చివరికి. ఆ మిగిలిపోయిన అన్నం అంతా కూడా ఒంటికి పూసేసుకుని పిచ్చి పిచ్చిగా గంతులేస్తూ వెళ్ళిపోయాడు. అయినా సరే ముద్గలుడికి యావగింపు కలగలేదు. ఇలాగ దుర్వాసుడు 6 పర్యాయాలు వచ్చాడు. పౌర్ణమి అమావాస్య, పౌర్ణమి అమావాస్య, పౌర్ణమి అమావాస్య 6 సార్లు వచ్చాడు. అయినా సరే ఏనాడు కూడా ముద్గలుడు వాణ్ణి యావగించుకోకుండా, అసహించుకోకుండా, అందరినీ సమదృష్టితో, అందరినీ ఎలా చూస్తాడో అలాగే ఈ పిచ్చివాడిని కూడా అదే విధంగా చూసి భోజనం పెట్టేవాడు. ఇంకా ఆఖరి రోజున దుర్వాసనకు చాలా ఆనందం కలుగుతుంది. ముద్గలుడిలో ఉన్నటువంటి ఆ సహన గుణం నచ్చి తన నిజ రూపంతో దుర్వాసుళ్లాగా ప్రత్యక్షమై ముద్గలుడి ముందు నిలబెడతాడు దుర్వాసుడు. ముద్గలుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు దుర్వాసుడు అంటాడు, నువ్వు గృహస్థాశ్రమంలో ఉండేటువంటి ఒక సామాన్య బ్రాహ్మణుడువైనా నువ్వు గొప్ప తపశ్శాలివి. నువ్వు చేస్తున్నది ఈ వ్రతం, ఇది తపస్సు అంటాడు. ఆ తపస్సు అంటే ఏమిటో చెబుతాడు దుర్వాసుడు. ఎవరు? ముద్గలుడు. ఏంటంటే, మనమున ఇంద్రియముల వర్తనమును, మనమున ఇంద్రియముల వర్తనమును సరిగానొనర్చు ధర్మంబు తపంబని చెప్పుదురు. అట్టి తపమ్మనగా నీయందె కలిగే అభినవ భంగిన్ అంటే ఆ తపస్సు ఒక వినూత్నమైన రీతిలో నీ యందు ఉన్నది. నువ్వు ఆ తపస్సు సాధించావు, ఆ తపఫలం నీకు అందబోతుంది. ఏమిటి ఆ తపస్సు అన్నట్లయితే మనస్సులో ఇంద్రియాల ప్రవర్తనను, ఏవి ఇంద్రియాల నడకను, ఇంద్రియాలను ఎలా ఉపయోగించుకోవాలనే సరైన మార్గంలో ఇంద్రియాలను ఉపయోగించుకొని మనస్సులో ఆలోచించి ఎవరైతే చేస్తారో, ఒక ధర్మం ఇది, ఆ ధర్మాన్ని ఆచరిస్తారో ఆ ధర్మాన్ని సైతము తపస్సు అని అంటారయ్యా. ఇది ఒక వినూత్నమైన తపస్సు. కేవలం గడ్డాలు మీసాలు పెంచేసుకుని అరణ్యాలకు వెళ్ళిపోయి ముక్కు మూసుకొని సమాధులకు వెళ్ళిపోయి తపస్సు చేసే పద్ధతి ఒకటి. ఇది వినూత్నమైన తపస్సు అంటాడు. నిజానికి ఈవేళ మన చుట్టూ ఉన్నటువంటి మన మనుషుల్లో అనేక మంది తపస్సు చేస్తున్నారు. విద్యార్థుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, ఈ వివిధ వృత్తులు చేసే వాళ్ళందరూ కూడా ఈ తపస్సు చేస్తున్నారు. ఏమిటి ఆ తపస్సు అంటే మనస్సును స్వాధీనంలో ఉంచుకోవటం. ఎప్పుడైతే మనస్సు స్వాధీనంలోకి వచ్చిందో ఇంద్రియాలు వాటంతటవి మనకు అనుకూలంగా మారుతాయి. ఎప్పుడు చెడు త్రోవ తొక్కకుండా ఉంటాయి. అంటే చేసే పనిలోనే మనస్సు లగ్నం చేయటం. విద్యార్థులు విద్యా తపస్సు అంటారు దాన్ని. వాళ్ళు తపస్సు చేస్తుంటారు, ఏకాగ్రత, ఆ చదివే చదువు మీదే మొత్తం మనస్సు నిలిపి ఇతర అంశాలు పట్టుకోకుండా, ఎక్కడా చెడు సావాసాలు చేయకుండా, గురువులు చెప్పినట్లు తల్లిదండ్రులు చెప్పినట్లు చెడు దారులు తొక్కకుండా ఆ విద్యయే పరమావధిగా, విద్యార్జనే ప్రముఖమైనదిగా ఎంచుకొని వాళ్ళు కనుక విద్యలో మునిగిపోయి ఉంటే అది విద్యా తపస్సు. ఇదే విధంగా వృత్తులలో కూడాను, ఉద్యోగాలు కానివ్వండి, వృత్తులు కానివ్వండి, తాము చేసే పని అందు మనసు లగ్నం చేయాలి. అప్పుడు చేస్తే అది తపస్సు అవుతుంది. నిజంగా అడవులలో ప్రాచీన కాలంలో మహర్షులు తపస్సు చేసి ఎంతో శక్తి సంపన్నులయ్యారు అని మన కథల్లో వింటున్నాం. కానీ అంత శక్తి ఇలాగ తపస్సు చేసేటువంటి వాళ్ళు, ఈ అభినవ భంగిలో తపస్సు చేసే వాళ్ళకు కూడా ఆ తపశ్శక్తి వస్తుంది. అసలు ఇక్కడ మనస్సు, మనం ఊరికే చెప్తాం మాటలు, మనస్సును స్వాధీనం చేసుకోవటం అంటే ఎలాగా ఏమిటి? దీనికి గీతలో, భగవద్గీతలో వ్యాసుడు చెప్తాడు, కృష్ణ భగవానుని నోట పలికిస్తాడు. ఏంటది?
బంధురాత్మా ఆత్మనస్తస్య ఏనా ఆత్మైవ ఆత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేత ఆత్మైవ శత్రువత్. మనస్సును ఎలా స్వాధీనం చేసుకోవాలో చెప్తున్నాడు. ఈ మనస్సు రెండు రకాలుగా ప్రవర్తిస్తుంది, ఇది మారిపోతుంది. ఒకటి బంధువుగా మారిపోతుంది, రెండోది శత్రువుగా మారిపోతుంది. బంధువు అంటే మనకు మేలు చేసేవాడు, మిత్రుడు. శత్రువు అంటే అపకారం చేసేవాడు. ఈ రెండు రూపాల్లోకి అది మారగల శక్తి మనస్సుకు. కావాలంటే బంధువు అయిపోతుంది, లేకపోతే శత్రువు. ఎప్పుడు బంధువు అవుతుంది, ఎప్పుడు శత్రువు అవుతుంది? మనం చెప్పినట్లు అది నడుచుకునే విధంగా మనస్సును మనం గుప్పెట్లో పెట్టుకుంటే, మన అధీనంలో పెట్టుకుంటే అది బంధువు అయిపోతుంది. సేవ చేస్తుంది, నీకు ఉత్తమమైన సేవ చేస్తుంది, నిన్ను సన్మార్గంలో నడిపిస్తుంది. అలా కాకుండా అది చెప్పినట్లు దాని దారికి మనం వెళితే ఎంతే సంగతులు, అది శత్రువుగా మారిపోతుంది. మన చేత అడ్డమైన చెడు పనులు చేయిస్తుంది, మన కీడు కోరుకుంటుంది, అది మనకి హాని చేస్తుంది. చేత మనస్సును ఎప్పుడూ కూడా మనం మన అధీనంలో మనం చెప్పినట్లు అది వినాలి. ఏమిటి మనము మనస్సు వేరా అంటే ఖచ్చితంగా మనం వేరు, మనస్సు వేరు. చేత మనం ఏదైనా ఓ పని చేస్తున్నప్పుడు ఈ మంచి పనా చెడ్డ పనా, ఈ పని చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఇవి ఎవరికైనా హాని చేస్తాయా అని కాసేపు ఆలోచిస్తే చాలు. తగునిది తగదని, ఇది చేయవచ్చు ఇది చేయకూడదు అని కాసేపు ఆలోచిస్తే మనం మనకి మనం చెప్పుకుంటాం చక్కగా, ఓ ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, దీనివల్ల ఈ నష్టాలు ఉన్నాయని. ఓ అటువంటి ఈ మనస్సును అధీనంలో ఉంచుకొని మనం ఇంద్రియాల యొక్క ప్రవర్తనను అనుకూలంగా మార్చుకుంటే, ఇంద్రియాలు అంటే అవయవాలు, ఇవి మన కాళ్ళు, చేతులు, ముక్కు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు చేసుకుంటే అది ఒక ధర్మం. అది ఆ ధర్మాన్ని ఎవరు ఆచరిస్తారో వాళ్ళు గొప్ప తపస్సు చేసిన ఫలితాన్ని పొందుతారు. అది ఒక వినూత్నమైనటువంటి తపస్సు. నీ ఈ వ్రతానికి మెచ్చాను, నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఒక వరం ఇస్తున్నాను, నువ్వు అడగకపోయినా నువ్వు ఏ లోకానికి వెళ్ళాలనుకుంటే ఆ లోకానికి వెళ్ళిపోగలవు అని ఒక వరం ప్రసాదించి వెళ్ళిపోతాడు దుర్వాసుడు. అలా దుర్వాసుడు వెళ్ళిపోగానే ఒక దేవదూత వస్తాడు ముద్గలుడి దగ్గరికి. వచ్చయ్యా, మిమ్మల్ని స్వర్గానికి ఆహ్వానించమని మా ప్రభువు ఇంద్రుని యొక్క అనుమతి ఆజ్ఞ అయ్యింది, మిమ్మల్ని తీసుకెళ్ళటానికి వచ్చాను అంటాడు. అంటే వీడికి ఏమిటి ఆ స్వర్గం అని అడుగుతాడు వాడు. అంటే స్వర్గం అంటే అమ్మ హాయిగా సుఖాలు అనుభవించవచ్చు, ముసలితనం ఉండదు, రోగం ఉండదు, మరి ఎప్పుడు నిత్య యవ్వనులుగా ఉండవచ్చు, ఆకలి దప్పులు ఉండవు, ఎప్పుడు భోగాలు అనుభవిస్తూ ఉండొచ్చు. కోరుకున్న భోగాలు చాలామంది కోరుకుంటారు. ఎంతోమంది మహర్షులు, గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు, చాలామంది మానవులు ఈ స్వర్గలోకాన్ని కోరుకుంటారు. నువ్వు కోరుకోకుండానే నీకు ఆహ్వానం వచ్చింది రా అంటారు. మరి ఇన్ని మంచి చూపుతున్నాయి, మరి ఆ స్వర్గలోకంలో ఏమైనా మనం వ్యతిరేకతలు ఉన్నటువంటి ఈ భోగాలకి అనుభవాలకి భిన్నమైనవి ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు ముద్గలుడు ఆ దేవదూతను. అక్కడ తరతమ భేదాలు ఉంటాయి, ఎక్కువ వాళ్ళు తక్కువ, దేవతల్లో కూడా ఉంటాయి, ఎక్కువ వాళ్ళు తక్కువ వాళ్ళు. ఎక్కువ వాళ్ళు ఎప్పుడు కూడా తక్కువ వాళ్ళని తక్కువ అనుకునే వాళ్ళని నీచంగా చూస్తారు. ఈ భేదాలు ఉంటాయి. చేయటానికి పనే ఉండదు. ఈ సమదృష్టి అనేది తక్కువగా ఉంటుంది అక్కడ. చెప్పగానే ముద్దుగా వద్దు నాకు ఈ స్వర్గలోకం వద్దు, చేయటానికి పని ఉండదు, ఎప్పుడు అమృతం తాగుతూ ఉండడం, భోగాలు అనుభవిస్తూ ఉండడం ఉంటుంది. అది 2 రోజులు 3 రోజులు అనుభవించగానే మొహం వచ్చేస్తాయి ఎవరికైనా సరే. ఈవేళ సుఖాలు సుఖాలు అనుకుంటున్నాం, ఆ సుఖం కొన్ని రోజులు అవగానే అంతకంటే ఇంకా ఎక్కువ సుఖవంతమైనది కావాలి అని కోరుకుంటాడు మనిషి. నాకు వద్దు అంటాడు, నాకు మోక్షమే కావాలి, మరుజన్మ లేకుండా ఉండాలి, మళ్ళీ జన్మ అంటూ లేకుండా మోక్షం కావాలి నాకు, నాకు ఆ మోక్షం సిద్ధిస్తుంది, మీరు వెళ్ళి రండి అనే దేవత పంపించేస్తాడు. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిమహేషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.